ఈనాడు మన భారత మాజీ ప్రధాని వాజ్పేయి గారి శత జయంతి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు కాటారం మండల కూడలిలో వారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి భారత ప్రధానిగా ఒక భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి మన వాజ్పేయి గారు మచ్చలేని నాయకుడు, నిస్వార్థమైనటువంటి నాయకుడు, ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఉన్నటువంటి మన మాజీ ప్రధాని వాజ్పేయి గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారిని ఆదర్శంగా తీసుకొని మరి నరేంద్ర మోడీ గారు కూడా మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మరి రెండోసారి ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి మరి బ్రహ్మాండంగా భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అంటే ఓ నీతి నిజాయితీకి మారుపేరు. అదేవిధంగా అమిత్ షా గారు కావచ్చు, అదేవిధంగా మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా మరొక నిస్వార్థంగా త్యాగపూరితంగా ఈ భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఈనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలోనే భ్రష్టు పట్టించింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాలు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలతో మరి మోసం చేసి గద్దెనెక్కి ఈనాడు లిక్కర్ మాఫియా, శాండ్ మాఫియా, అదేవిధంగా గనుల మాఫియా, రకరకాల భూ మాఫియా చేస్తూ మరి బా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని దోసుకు తింటున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కడిగి పారేయాల్సినటువంటి అవసరం ప్రజలకి ఆసన్నమైందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈనాడు మన వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశ ప్రజలందరూ కూడా కనువిప్పు జరిగించుకొని మరి వారిని ఆదర్శంగా తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత మరి ప్రతి ఒక్క భారతదేశ పౌరునిపై ఉందని చెప్పి నేను ఈ రకంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి వచ్చినట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, మన భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో మరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, మరి వారు వారి అనుచరులు మరి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలను వంచించి మోసం చేస్తూ మరి లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని సంపాదన ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. మరి అభివృద్ధి అనేది ఆమడ దూరాన ఉంచి ఎలాంటి అభివృద్ధి నోచుకోకుండా మరి ప్రజలను మభ్యపెట్టు పెడుతూ ఈనాడు కేవలం వారు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఓట్లు వచ్చిందంటే ఓటుకు నోటు ఇచ్చుకుంటూ మరి లిక్కర్ని ఇచ్చుకుంటూ మరి మద్యం మత్తులో ముంచి మరి అధికారాన్ని చేపడుతున్నటువంటి చేపట్టి మరి రాజభోగాలు అనుభవిస్తూ ఈనాడు ఈ రాష్ట్రానికి ఒక్క ముఖ్యమంత్రి లేడు, దాదాపుగా ఐదారుగురు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరికి వారే ముఖ్యమంత్రిగా మరి మంత్రులు చెలామణి అవుతూ ఎవరి శాఖల వాళ్ళే దోపిడీ చేస్తూ మరి అనేకమైనటువంటి అవినీతిని బాహటంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఫైనాన్స్ విషయానికి వస్తే మరి కాంట్రాక్టర్లు, అదేవిధంగా చిన్న చిన్న సర్పంచులు మరి కాంట్రాక్ట్ పనులు చేస్తే వారికి బిల్లులు ఇవ్వకుండా మరి ఎవరైతే టెన్ పర్సెంట్ మరి కమిషన్ ఇస్తారో వారికే బాహాటంగా పైసలు తీసుకొని బిల్లులు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు సర్పంచులు అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి భారతీయ జనతా పార్టీ మా నిజాయితీకి నీతికి మారిపోయినటువంటి భారతీయ జనతా పార్టీని మరి మనం ఈ ప్రపంచం ఉన్నంత కాలం వాజ్పేయి గారిని స్ఫూర్తిగా తీసుకొని భారతీయ జనతా పార్టీని మరి నడిపించాల్సిందిగా నేను ప్రతి ఒక్క భారతీయ పౌరుని కోరుతా ఉన్నా. మరి ముఖ్యంగా ఇండ్ల విషయానికి వస్తే మొన్ననే మరి ఏం చేసిండ్రు, దసరా అప్పుడే ముగ్గు వస్తామని చెప్పిండ్రు శ్రీనివాసరెడ్డి గారు. దసరా పోయింది, మరి దీపావళి పోయింది, మరి విధంగా సంక్రాంతి కూడా పోతా ఉన్నది. ఇప్పుడు సంక్రాంతి అంటా ఉన్నారు. అది అనేక రకాల మోసాలు చేస్తూ అబద్ధాలు మాట్లాడుతూ మరి ఇష్యూను డైవర్ట్ చేస్తూ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ మరి పబ్బం గడుపుతున్నారు. వారికి వారి పార్టీకి పతనం స్టార్ట్ అయింది. ఇప్పటికే వ్యతిరేకత దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. మరి ఇక్కడ నాయకులకు చెప్తా ఉన్న అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. మరి ఈనాడు ఈ రోడ్లు జరుగుతున్నాయి అంటే నేషనల్ హైవేస్ కానీ మరి రైల్వేస్ కానీ మరి బ్రహ్మాండంగా నడుస్తున్నది. ఇలా కమ్యూనికేషన్ వ్యవస్థ మెరుగుపడ్డదంటే ఇలా భారతీయ జనతా పార్టీతో నడుస్తూ ఉన్నది. అదే ఈనాడు గ్రామాలలో కూడా రహదారులు సీసీ రోడ్స్ వేయాలంటే ఉపాధి హామీ పనుల నుండి ఈజీఎస్ నుండి కేంద్ర ప్రభుత్వం చేపడతా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక పని కూడా చేయట్లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కేవలం అణిచివేత కుట్రలు, పోలీసులు అడ్డం పెట్టుకొని ఒక కార్యకర్తలాగా వాడుకొని మరి పోలీసులతోటి ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్ళపై అక్రమ కేసులు పెడుతూ మరి భయభ్రాంతులకు గురి చేస్తూ పబ్బం గడుపుతున్నారు. ప్రజలందరూ చైతన్యవంతులు అవుతా ఉన్నారు. మరి మీకు మీ పార్టీకి ఖచ్చితంగా సమాధి కడతారని చెప్పి తెలియజేస్తూ మరి మరొక్కసారి మన భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, మన ప్రియతమ నాయకుడు దైవ సమానులైనటువంటి మరి వాజ్పేయి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకున్నాను. జై హింద్, జై భారత్.